ఆయన రావడం అనేది కలే.
ఇప్పుడే ప్రతిపక్షంలో లేడు.
ఆయన భ్రమ, ఇప్పటికే ప్రతిపక్షం లేదు. టూ పాయింట్ ఓ అంటే పదకొండు సీట్లు ఇంత ముందు ఇచ్చినవి కూడా వద్దని అనుకుంటున్నారు జనాలు.
అది
ఆయన భ్రమలోంచి రమ్మానండి. ఆయన చేసిన తప్పులు అంతా ఇంత కాదు. పిల్లల జీవితాలతో ఆడుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు మనం కడతా ఉంటే దాని మీద ధర్నా చేస్తాడండి ఈయన. ఇదేనా టూ పాయింట్ ఓ అంటే? లిక్కర్ స్కామ్ మీద ఏదైతే ఉందో సిట్ వేసినంటే డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి వాళ్ళు కాల్ చేసుకొని సీసీ ఫుటేజ్ బయట పెట్టకుండా మళ్ళీ ఈరోజు ఇవన్నీ పెట్టేసి ఇవంతా కూడా ప్రభుత్వమే చేసిందంటే ఇదేనా టూ పాయింట్ టూ అంటే? మొదలెట్టేసాడు ఆయన. ఆయన చేస్తాడు, ఎదుటోడి మీద నెట్టేయడం మొదలు పెట్టేశారు.
ఆయనకి మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కొట్టిన దెబ్బకి అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంది, కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దని, అలా అయినట్టుంది పాపం. One point zero one point O అయిపోయింది, టూ పాయింట్ ఓ చూపిస్తానంటున్నాడు. అయ్యా, వన్ పాయింట్ ఓ దెబ్బకి రాష్ట్ర ప్రజలు విలవిలలాడిపోయి నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇంకా నీ టూ పాయింట్ ఓ దెబ్బ చూడటానికి ఈ రాష్ట్రంలో ప్రజలెవరు కూడా సిద్ధంగా లేరు.
కాలర్ పట్టుకోమనండి, పేడ వదిలిపోద్ది. వన్ పాయింట్ ఓ చూశారు, టూ పాయింట్ ఓ అంటే నిద్రలు పట్టట్లేదు జనాలకి. ఎందుకు వస్తాడు ఆయన అధికారంలోకి? ఏం చేశాడని వస్తాడు? ఈ ఏడెనిమిది నెలలు ఎప్పుడైనా సరే ప్రజలు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే కనబడుతున్నాడా? ఎవరైనా చనిపోతే వెళ్తున్నాడు. అది ఆయనకి ఆనందం, అది ముందు నుంచి తెలిసిందే. ఆయన రావడం అనేది కలే.
ఇప్పుడే ప్రతిపక్షంలో లేడు.
ఆయన భ్రమ, ఇప్పటికే ప్రతిపక్షం లేదు. టూ పాయింట్ ఓ అంటే పదకొండు సీట్లు ఇంత ముందు ఇచ్చినవి కూడా వద్దని అనుకుంటున్నారు జనాలు.
అది.
ఆయన భ్రమలోంచి రమ్మానండి. ఆయన చేసిన తప్పులు అంతా ఇంత కాదు. పిల్లల జీవితాలతో ఆడుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు మనం కడతా ఉంటే దాని మీద ధర్నా చేస్తాడండి ఈయన. ఇదేనా టూ పాయింట్ టూ అంటే? లిక్కర్ స్కామ్ మీద ఏదైతే ఉందో సిట్ వేసినంటే డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి వాళ్ళు కాల్ చేసుకొని సీసీ ఫుటేజ్ బయట పెట్టకుండా మళ్ళీ ఈరోజు ఇవన్నీ పెట్టేసి ఇవంతా కూడా ప్రభుత్వమే చేసిందంటే ఇదేనా టూ పాయింట్ టూ అంటే? మొదలెట్టేసాడు ఆయన. ఆయన చేస్తాడు, ఎదుటోడి మీద నెట్టేయడం మొదలు పెట్టేశారు. నేను ఒకటే అంటా ఉన్నాను, ఆయన మీద వాళ్ళ పార్టీకి షర్మిలా గారు చెప్పారు, మీ ఎవరికి తెలియట్లేదు, ఆయన ఏంటో మీకు తెలుస్తుంది అని చెప్పారు. నమ్మలా. ఇప్పుడు ఒక్కొక్కరిగా దూరం అవుతా ఉన్నారు. విజయసాయి రెడ్డి గారు కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే, ఆయన దూరం అయ్యాడు. ఇంకా రాబోయే రోజులు ఇంకా చాలామంది, ఎందుకంటే ప్రతి నాయకుడు కూడా కోరుకునేది ఏంటంటే నాయకుడి దగ్గర నుంచి గౌరవం. ఎమ్మెల్యేలకి అపాయింట్మెంటే ఇవ్వలేదు, ఓ ముగ్గురు నలుగురిని పెట్టుకొని వాళ్ళతో రాష్ట్రాన్ని నడిపావు. ఈ రోజున ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అన్నా అన్నా చెల్లి ఎలకండి, అన్నా చెల్లి ఎలకండి ఎలకండి, నన్ను నమ్మండి, మళ్ళీ మనమే అధికారం అంటే ఎందుకు నమ్ముతారండి? ఇది కాదు.